ఇంత పొడుగు గెడ్డం పెంచుకున్నవాడు అంటాడు, యేసు ప్రభు సావలేదు అన్నాడు. అంటే ఇప్పుడు చచ్చి చనిపోయాడు, తిరిగి లేచాడు, అంతే మా విశ్వాసం మనం చెప్తున్నాం కదా. అర్జెంట్గా ఆయన సావలేదని ప్రూవ్ చేయాలి, ఆయన శిలువలో మరణించలేదని నమ్మించాలి విశ్వ ప్రయత్నాలు. కానీ ఎవరి వల్ల కావట్లే.
ఇప్పుడు ఎవరైనా క్రీస్తు చచ్చిపోయాడని చెప్పడానికి వాళ్ళు ఏం చేస్తారంటే డొక్కలో పొడుస్తారు.
ఉమ్.
మీరు బైబిల్లో ఈ పాయింట్ చదివారు, డొక్కలో పొడిచినప్పుడు ఏమైంది?
అవును అవును ఉమ్.
నెత్తురును నీరు చిమ్మింది అన్నారు. నెత్తురు నీరు మనిషికి వేరువేరుగా ఉండవు, నెత్తురే చిమ్మిందండి, చిమ్మింది అన్నారు. ఈ ప్రపంచంలో ఏ డెడ్ బాడీని పొడిచినా సరే రక్తం రాదు. మీరు చచ్చిపోయిన అసలు మీ అసలు రాదండి, రక్తం ప్రవహించదు.
వచ్చినా కూడా అంత అంతలా చిమ్మేంత రాదు. ఉమ్.
మీరు చచ్చిపోయిన వెంటనే రక్తం ఎక్కడికక్కడ గడ్డగడిపోతుంది.
అవును, కొన్ని క్షణాలలోపే.
అంతేగాని మీరు చచ్చి మీరు బతుకున్నప్పుడే రక్త ప్రవాహం ప్రసరణ ఉంటుంది బాడీలో. రక్తాన్ని ముందుకు నెట్టడానికి మీ దగ్గర ఫోర్స్ ఏమి లేదు, గుండె కొట్టుకోవట్లేదు, అయిపోయింది, అది ఎక్కడికక్కడ అయిపోతుంది.
ఉమ్.
అరచేతితో సూర్యుడు వెలుగు ఆపగలరా? అరచేతి ఎంతసేపు ఆపుతావు నువ్వు? నీ మొహం మీద మాత్రం పడకుండా ఉంటుంది, ప్రపంచం మీద పడకుండా ఉంటుందా సూర్యుని వెలుగు? ఈ భూమి మీద పడకుండా ఉంటుందా సూర్యుని వెలుగు? ఆయన సశరీరుడికి లోకంలో ప్రత్యక్షమయ్యాడు.
Jesus heal India, Jesus save India, Jesus bless India, my India.